నెల్లూరు నగరంలోని బీవీనగర్ ఆర్టీఓ ఆఫీస్ సమీపంలో గల హోటల్ దావత్ బిర్యానీ ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. దావత్ బిర్యానీ ఆదరించిన నెల్లూరు ప్రజలకు తమ ఖాతాదారులకు ప్రత్యేకంగా ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ప్రత్యేక ఆఫర్లను ఏర్పాటు చేశారు. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కొనుగోలుపై పది శాతం డిస్కౌంట్ మరియు ప్రత్యేకమైనటువంటి డబల్ కా మీఠా సేమియా స్వీట్స్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని, కావున నెల్లూరు భోజన ప్రియులు తమ హోటల్ దావత్ బిర్యానీకి విచ్చేసి ఈ సదవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు షేక్ నాసిర్, షేక్ నాజర్ మీడియాతో తెలిపారు.
ఈ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యం, మేనేజర్ నాయబ్, సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. ఈ ఆఫర్ కేవలం రెండు రోజులు మాత్రమే ఉంటుందని తెలియజేశారు. అదే క్రమంలో రానున్న సంక్రాంతి, భోగి, కనుమ పండుగ పర్వదినాలను దృష్టిలో పెట్టుకొని మరెన్నో ఆఫర్లను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేయడం జరిగింది.
ముఖ్యంగా అందరికీ నమస్కారం. నేను మీ దావత్ హోటల్ నుంచి మాట్లాడుతున్నాను. సో వెయ్యి రూపాయల పైన బిల్ చేసిన వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండ్ మన మన తరపు నుంచి మనకి స్పెషల్ స్వీట్ ప్రొవైడ్ చేస్తున్నాము. సో అందరికీ ధన్యవాదములు.
రానున్న సంక్రాంతి, భోగి సందర్భంగా ప్రత్యేక ఆఫర్లు ఏమన్నా ఏర్పాటు చేయడం జరుగుతుందా?
చాలా చాలా చేస్తాం సార్. దీనికంటే బెస్ట్ మూమెంట్లుగా చేస్తాం.
మీ పేరండి?
నా పేరు నాయబ్ sir.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.